Welcome to Fair Media. ఇవాళ కోల్కతాలో ఒక మెడికో రేపు మరియు మర్డర్ జరిగినటువంటి సంఘటనను తీసుకొని Doctors Indian medical association దేశవ్యాప్తంగా ఇవాళ వైద్య సేవలు బంద్కు పిలుపునిచ్చింది. అంటే వైద్య సేవలు బంద్తో పాటు దీంట్లో కూడా మెడికల్లో క్యాజువాలిటీస్, ఎమర్జెన్సీస్ కనుక ఉంటే చూస్తారు. కానీ చూసేటువంటి పరిస్థితి ఉందో లేదో, కానీ ఈ రేపు ఘటనను రేపు జరిగినప్పుడల్లా గొంతు చించుకొని ధర్నాలు చేయడము మరియు కేసులు ఫైల్ చేయడం అంతా మామూలే జరుగుతుంది. కానీ కేసులు అయిపోయిన తర్వాత కూడా వీటి మీద ఎలాంటి స్టెప్స్ తీసుకున్నారు అని అంటే జీరో. ఎలాంటి స్టెప్స్ ఉండవు. ఎప్పుడైతే క్రైమ్ జరుగుతుందో దాని మీద అప్పుడే దాని గురించి మాట్లాడతారు. దాని తర్వాత జనం సర్వసాధారణంగా మర్చిపోతుంటారు. కానీ దీని మీద పర్ఫెక్ట్ మెకానిజం అంటూ భారతదేశంలో లేకుండా పోయింది. ఆ మాటకే వస్తే తెలంగాణ కనుక, తెలంగాణలో ఇక్కడ పనిచేసినటువంటి పోలీసు ట్రీట్మెంటే కనుక తీసుకుంటే రేపిస్టులను కాల్చిపారేసినటువంటి చరిత్ర కూడా ఈ తెలంగాణలో ఉంది. కానీ వాస్తవంగా రేప్ చేస్తే కాల్చివేయడం అవసరమా అనేది అప్పట్లో కూడా మేము దాన్ని ఖండించడం జరిగింది. ఈ ఎంతైతే పనిష్మెంట్ ఉంటుందో అంత శిక్ష ఉండాలి. కానీ భారతదేశంలో అలాంటి స్థితి లేదు. భారతదేశంలో అత్యంత ప్రజాస్వామ్య కల దేశంగా ఇక్కడ క్రిమినల్స్ బాగా ఉంటారు, అమాయకులు ఎక్కువ జైల్లో ఉంటారు. కాబట్టి ఈ రేప్ కేసును ఖండించవలసిందే. ఎవరికైనా ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లల తల్లిదండ్రులకు కలిగేటువంటి మానసిక క్షోభ, బాధ అది వర్ణాతీతంగా ఉంటుంది. ఇవాళ జరుగుతున్నటువంటి ఈ ధర్నాలు, ఈ వైద్య సేవలు బంద్ ఒకందుకు భారతదేశ వ్యాప్తంగా ఎంతమంది, ఎన్ని లక్షల మంది పేషెంట్స్ బాధపడతారు, ఎంతమంది నష్టపోతారు అనే విషయాన్ని కనుక దృష్టిలో పెట్టుకుంటే ఇప్పుడు ఎన్ని రోజులు ఇది నడిచినా కూడా దీనికి ఒక పరిష్కారం దొరుకుతుంది అనేటువంటి నమ్మకం లేదు. ఎందుకనంటే ఎప్పుడైతే ఇలాంటి సంఘటనలు రాజకీయమయమైపోతాయో, రాజకీయ నాయకుల చేతిలోకి వెళ్ళిపోతుందో, రాజకీయ నాయకులు దీన్ని వాళ్ళ అవసరాల కోసం, అక్కడ వాళ్ళ మైలేజ్ కోసం, వాళ్ళ పార్టీ మైలేజ్ కోసం మాత్రం వాటిని ఉపయోగిస్తారు. దీన్ని రాజకీయ నాయకులు తన సొంత ప్రయోజనాలకు, రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటారు. కాబట్టి ఈ రేపును అత్యుత్సాహముతోటి చేస్తున్నారు. సరే, ఆడపిల్లలు చేస్తున్నారు, మగపిల్లలు చేస్తున్నారు, వాళ్ళ మెడికో కాబట్టి, ఆ కమ్యూనిటీ కాబట్టి ఆ దాంట్లో కూడా కాస్త ఇబ్బంది ఉంటే వాళ్ళకు ఉంటే ఉండవచ్చు, దాని గురించి ఎవరు బాధపడతలేరు. కానీ భారతదేశంలో జరుగుతున్నటువంటి రేప్స్ గురించి ఎప్పుడైనా ఆలోచించామా? ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడైనా తీరిక దొరికిందా? తీరిక చేసుకున్నారా? దానికి పర్ఫెక్ట్ మెకానిజం ఏముంటుంది అని అంటే నిర్భయ కేసు ఒకటి జరిగితే తప్ప ఢిల్లీలో ఆ నిర్భయ కాండ ఒకటి వచ్చింది, పోక్సో కేసు ఒకటి తీసుకొచ్చారు. అవన్నీ కూడా అమలు చేయాల్సి పోలీసు యంత్రాంగం కోర్టులే కదా. పోలీసు యంత్రాంగము కోర్టులే చేసినప్పుడు వీటి వెనక జరిగి ఉన్నటువంటి చరిత్రను కూడా ఒక 3 కేసులు బరాబరిగా ఇప్పుడు మీ ముందుకు తెస్తున్నాము. 3 కేసులు ఎక్కువ సమయం కూడా తీసుకోవడం లేదు. ఈ 3 కేసుల్లో ఒకటి ఫస్ట్ మొట్టమొదటి చెప్పదలుచుకున్నది బిల్కిస్ బాను. 2002లో జరిగినటువంటి మత కల్లోలాల పరిస్థితులలో ఆ కుటుంబాన్ని, ఆ బిల్కిస్ బానును 11 మంది రేప్ చేస్తారు. రేప్ చేసినటువంటి 11 మందిని గుజరాత్ ప్రభుత్వము శిక్ష పడకుండా వాళ్లను వదిలిపెడుతుంది. వదిలిపెట్టిన తర్వాత బిల్కిస్ బాను సంబంధించిన వాళ్ళు సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే మళ్ళీ వాళ్లను బెయిల్ రద్దు చేసి వాళ్లను విడుదలను కొట్టివేసి గుజరాత్ ప్రభుత్వము తీసుకున్నటువంటి చర్యలను కొట్టివేసి వాళ్లను గోద్రా జైలుకు పంపించడమైనది. ఇది నంబర్ 1 కేసు. రెండవ కేసు చెప్పాలి అని అనుకుంటే మనకు దళిత బిడ్డ, దళిత కులానికి చెందినటువంటి అమ్మాయి హాత్రాస్, ఉత్తరప్రదేశ్ అలీగఢ్ తహసీల్లో హాత్రాస్ ఒక ఏరియా ఉంది. ఆ ఏరియాలో ఆ దళిత అమ్మాయిని రేపు చేసి చంపేశారు. దానికి సంబంధించి నలుగురిని అక్కడ కంటి తుడుపు చర్యగా ఎఫ్ఐఆర్ చేశారు. ఎఫ్ఐఆర్ చేసి కూడా ముగ్గురిని, ఆ నలుగురిలో ముగ్గురిని ఆ రేపు ఛార్జెస్ డ్రాప్ చేసేసి ఒకరికి నామినల్గా శిక్ష విధించి వదిలిపెట్టేశారు. అంటే భారతదేశంలో అన్యాయము చేసి క్రైమ్ చేసి విడుదల కావడం ఎంతో సులువు. కాస్త డబ్బులు ఉంటే విడుదల కావచ్చును. పోలీసులు వాళ్ళకే గులాంగిరి చేస్తారు, కోర్టులు కూడా వాళ్ళకే గులాంగిరి చేస్తాయి. గులాంగిరి చేస్తాయంటే అర్థం ఏంటి అంటే కరెక్ట్ రిప్రజెంటేషన్ హైకోర్టులో సుప్రీంకోర్టులో చేయడానికి గంటకు 15 లక్షలు 20 లక్షలు ఫీజు వసూలు చేసుకుని అడ్వకేట్స్ ఒక 100 మంది అడ్వకేట్స్ భారతదేశ వ్యాప్తంగా సుప్రీంకోర్టులో హైకోర్టులో ఉంటారు. వాళ్ళ ఫీజులు కోట్లలో ఉంటుంది. వాళ్లకు ముఖ్యమంత్రులు మంత్రులు వాళ్ళకు కావాల్సినటువంటి వాళ్ళ కేసులు మాత్రమే వాళ్ళు వాదిస్తారు తప్ప మిగిలిన ప్రజల కేసులు వాళ్ళు వాదించరు. అంటే మళ్ళీ ఎడిపోయింది వ్యవస్థ. రేపు జరిగినా కూడా దాని గురించి వాళ్లకు న్యాయము జరగడానికి ఎంతకాలం పోరాడుతున్నా కూడా ఫలితం రావడం లేదు, ఫలితం వస్తలేదు. అట్లాగే హాత్రస్ గురించి మనం చెప్పుకున్నాము. ఇది 2022లో జరిగింది ఉత్తరప్రదేశ్లో. తరువాత మీకు గుర్తుండే ఉండాలి, 2018లో 8 సంవత్సరాల బాలిక, ఆ 8 సంవత్సరాల బాలికను గ్యాంగ్ రేప్ చేస్తారు, చేసి చంపేస్తారు. అది కూడా గుడిలో. గుడిలో అమ్మాయిని రేప్ చేసి చంపేసినటువంటి ఆసిఫా బాను 8 సంవత్సరాల అమ్మాయి.
వాళ్ళను కూడా వదిలిపెట్టడం జరిగినది. ప్లస్ ఇంకొక మాట కూడా ఖచ్చితంగా చెప్పాలి, రేపులు చేసిన వాళ్లకు పూల దండలు వేసి సత్కారాలు, ఘనకార్యాలు, ఊరేగింపులు చేసినటువంటి చరిత్ర గల రాజకీయ పార్టీ భారతదేశంలో ఏది ఉందో ఒక్కసారి నేను ఈసారి అయితే చెప్పను, ఎందుకంటే తెల్లారు లేస్తే వాళ్ళ గురించి చెప్పవలసి వస్తున్నది కాబట్టి. ఒక 1000 యూట్యూబ్ ఛానల్స్ పెట్టైనా సరే వాళ్ళ గురించి చెప్తే తప్ప ఇది వాళ్లకు చెవికి ఎక్కదు, వాళ్ళు దాని గురించి పట్టించుకోరు. ఆ యొక్క క్యాడర్ మొత్తాన్ని కూడా ఆ రాజకీయ పార్టీ యొక్క క్యాడర్ను, IT సెల్లులను నిఘా పెట్టి వాళ్ళ మీద 100 ఒక జిల్లాకు ఒక 10 చొప్పున కనుక యూట్యూబ్ ఛానల్స్ పెట్టి వాళ్ళ మీద ఫోకస్ చేస్తే తప్ప వాళ్ళు కంట్రోల్ రారు. అనగా రేపులు చేయడం వాళ్ళ వంతు, బెయిల్ తెచ్చుకోవడం వాళ్ళ వంతు. స్టేషన్ బెయిల్ అయినా కానీ కోర్టు నుంచి బెయిల్ అయినా కానీ, స్టేషన్ బెయిల్ అయితే ఇవ్వకపోవచ్చు సాధారణంగా, ఇది తప్పు నేను చెప్పడంలోనే అది దొరికినది. కానీ హైకోర్టు, సుప్రీంకోర్టులు బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి కదా. మంచి మంచి హైకోర్టు అడ్వకేట్స్ను, సుప్రీంకోర్టు అడ్వకేట్స్ను పెట్టుకొని కూడా వాళ్ళను విడుదల చేస్తున్నారు. మరి ఇప్పుడు జరిగినటువంటి రేపు మరియు మర్డర్ మౌమితా దేవ్నాథ్, ఈ మౌమితా దేవ్నాథ్ ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగింది. ఈ ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగినటువంటి ఈ హత్యాకాండను అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా ఒక పెద్ద ఊరేగింపుగా వాళ్ళను శిక్షించాలి అని చెప్పి డిమాండ్ చేసి ఆ కేసును సిబిఐకు హ్యాండ్ ఓవర్ చేస్తే ఆ సిబిఐ వెంటనే రంగంలోకి దిగి ఆ ఆర్జీకర్ కాలేజీ యొక్క మాజీ ప్రిన్సిపాల్ను కూడా విచారించడం రెండవసారి జరిగినది. అనగా ఇక్కడ ఒక ప్రశ్న ఉత్పన్నమవుతున్నది. ఇప్పుడు దేశవ్యాప్తంగా మెడికల్ అసోసియేషన్ ఎవరి కన్నుసన్నల్లో పనిచేస్తుందో కూడా అవసరం అవుతుంది. అసలు ఈ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అనేది పౌరులకు సంబంధించి, పౌర సేవలకు సంబంధించి, వైద్య సేవలకు సంబంధించి ఏనాడు ఏ హాస్పిటల్ను పరిశీలించింది, ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ పరిస్థితి ఉందో కూడా వాటి పరిధిలో వస్తుందో రాదో తెలియదు. కానీ డాక్టర్లకు జరిగినటువంటి విషయంలో మటుకు బరాబరిగా ఇది హాజరవుతుంది. దేశవ్యాప్తంగా డాక్టర్లకు ఉన్నటువంటి అతి పెద్ద యూనియన్ బాడీ ఇది. ఈ యూనియన్ బాడీకి డాక్టర్లు అంటే సమాజంలో కాస్త విలువ కలిగినటువంటి వాళ్ళే ఇప్పటి వరకు అయితే ఉన్నారు. కానీ కొంతమంది కాదు, 99% వీళ్ళు ఒక జలగలుగా మారిపోయారు సమాజంలో. భారతదేశంలో పౌరులు, ప్రజలు అంటే వీళ్లకు డబ్బున్న ప్రజలే కావాలి, డబ్బు లేనటువంటి వాళ్లకు చేతి కూడా ముట్టుకోరు. ఎందుకంటే మెడికల్ అసోసియేషన్ మరి వాళ్ళు ఏందో డాక్టర్ పేషెంట్ యొక్క చేయి పట్టుకొని పల్స్ చూడకుండానే మాట్లాడుతున్నారు, దూరం పెట్టి మాట్లాడుతున్నారు. ఇందుకు సంబంధించినటువంటి వీళ్ళ గైడ్ లైన్స్ ఏంటో కూడా వీళ్ళు ఖచ్చితంగా చెప్పారు. కానీ ఇటువంటి సంఘటనలు వచ్చినప్పుడు మాత్రం బయటకు వచ్చి చెప్తారు. మెడికల్ అసోసియేషన్లకు, ధర్నాలకు మేము వ్యతిరేకంగా మాట్లాడడం లేదు, కానీ పర్మనెంట్ గా దీనికి ఉండాల్సినటువంటి సొల్యూషన్ ఏంటి?
రేపులు జరగాలంటే మాకు కూడా ఆడపిల్లలు ఉన్నారు, ప్రతి ఒక్కరికి ఆడపిల్లలు ఉన్నారు. ఆడపిల్లలకు ఇటువంటివి జరిగితే అది కడుపు కోతను మిగులుస్తుంది. కానీ చేయవలసింది ఏంటిది? మరి వీళ్లకు ఈ రేపులు చేసి హత్యలు చేసేటువంటి వాళ్లకు బెయిల్ ఇప్పించేటువంటి వాళ్ళు ఎవరు? బెయిల్ ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరు? వాళ్లకు సపోర్ట్ చేస్తున్నటువంటి రాజకీయ పార్టీ ఏంటి అంటే, వెస్ట్ బెంగాల్లో ఈ సంఘటన జరిగింది కాబట్టి, మమతా బెనర్జీ తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి చెందినది కాబట్టి అక్కడ బీజేపీ పార్టీ చాలా యాక్టివ్గా ఉంది, యాక్షన్లో ఉంది. ఆ మాటకే వస్తే ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మోడీ మణిపూర్ లాంటి సంఘటనలు తాను ఎప్పుడు ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. కానీ ఈ జరిగినటువంటి ఆర్జీకర్ కాలేజ్ కోల్కతాలో జరిగినటువంటి సంఘటనను అక్కడ ఎర్రకోట నుంచి 15th August రోజు కూడా దాన్ని చెప్పి చెప్పినట్టుగా ఆయన కోల్కతా సంఘటన చెప్పడం అనేది దేనికి సూచిస్తున్నది? సరే, బీజేపీ పార్టీకి ప్రధాన మంత్రికి కనుక ఈ రేపు పట్ల విపరీతమైనటువంటి ముసలి కన్నీరే కనుక కార్చినట్లయితే దాని మీద ఏం చర్య తీసుకుంటారో తీసుకోవాల్సింది సిబిఐ అధికారంలో, సిబిఐకి ఆ కేసు అక్కడ మమతా బెనర్జీ అప్పచెప్పింది కాబట్టి సిబిఐ ఎవరి కనుసన్నలో పనిచేస్తుంది? అమిత్ షా కనుసన్నలో పనిచేస్తుంది. కాబట్టి అక్కడ ఏ చర్య తీసుకున్నా ఎవరు అడ్డుపడుతున్నారు? ఎవరు అడ్డుపడడం లేదు. మరి అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి మమతా బెనర్జీని ప్రశ్నించడం, అసలు ఈమె ఒక ఊరేగింపు తీసుకెళ్తున్నది, ఈ ఊరేగింపుకు నాయకత్వం వహిస్తున్నది ఒక ముఖ్యమంత్రి అయి ఉండి, ఒక ఆరోగ్య శాఖకు చెందినటువంటి మంత్రిగా అయి ఉండి ఈమె ఎవరి మీద చేస్తుంది అంటే అది ఖచ్చితంగా మీ మీదనే చేస్తుంది. మమతా బెనర్జీ రాజకీయంగా ఆమెను పతనము చేయాలని చెప్పి బీజేపీ పార్టీ ఈ సంఘటనను దేశవ్యాప్తంగా రాజకీయం చేసినది. కాబట్టి ఇందులో కూడా తెలుసో తెలియకుండానో పిల్లలు మెడికోసు ఎండి చేసేటువంటి వాళ్ళు, స్టూడెంట్స్, ఎంబీబీఎస్ చేసేటువంటి వాళ్ళందరూ కూడా, వర్కింగ్ Doctors కూడా వస్తున్నారు. తెలిసి వస్తున్నారా తెలియకుండా వస్తున్నారా అని మేము చెప్పలేము. కానీ వాటిని నిందించడం అనేది కాదు. కానీ ఇది కంప్లీట్లీ పొలిటికల్లీ మోటివేటెడ్ ఇష్యూ. భారతదేశంలో సగటుగా డాక్టర్లను చూడాలి అంటే ఒక జలగను చూడాల్సిన పరిస్థితి వస్తున్నది. డాక్టర్ అంటే ఇదివరకు తనకు వైద్యము చేయడం వృత్తిగా చూసుకునేటువంటి వాడు, దేవుడి తర్వాత ప్రాణాలు కాపాడవలసినటువంటి ఈ డాక్టర్లు జలగలుగా తయారైపోయారు. మామూలుగా జ్వరం వచ్చింది అని పోతే యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్, అన్ని సకల టెస్టులు చేయించేసరికి ఒక 2000 రూపాయలు ఖర్చు అవుతాయి. మందులు రాయడానికి ఒక 500, 800, 1000 రూపాయలు రాస్తారు వాళ్ళు. ఈ మధ్య కాలంలో మీరు కూడా చూడండి, డాక్టర్ దగ్గరికి పోతే పేరు రాసుకొని ఊరుకోవాలి, కానీ ఏం పని చేస్తారు మీరని అడుగుతారు. అంటే అతని సోషల్ స్టేటస్ ఏ రకంగా ఉంది, అతని సంపాదన ఎంత, ఎంత పెట్టగలడు అని చెప్పి ఆ మెడికల్ షాపులకు రాయాల్సినటువంటి టార్గెట్ పెట్టుకొని ఆ మెడికల్ షాపులు నడిపిస్తారు. టెస్టులు పెట్టుకొని టెస్టులు పెట్టుకొని బ్లడ్ టెస్ట్కు, యూరిన్ టెస్ట్కు, ఇంకా ఇతరత్ర టెస్టులకు పెట్టుకొని అలా పర్సంటేజ్ పర్సంటేజ్. ఈ డాక్టర్లు కాదు, వీళ్ళు బ్రోకర్లు అయిపోయారు మొత్తంగా కూడా భారతదేశంలోని చెప్పడానికి కూడా మేము సందేహించలేము, ఖచ్చితంగా చెప్తాము కూడా. కానీ అందరినీ కూడా మేము నిందించడం లేదు, అందరినీ నిందించడం లేదు, కొంతమందిని మాత్రం నిందిస్తున్నాము. ఎందుకంటే ఎండి కంప్లీట్ చేసి పోయిన తర్వాత మీరు చేయవలసినది చేస్తున్నది ఏమిటి? దవాఖానాలు ఇండ్లనే దవాఖానాలు చేస్తున్నారు. రేషన్ ఇంటికి అవసరమైన సామాన్లు ఎట్లయితే కిరాణా షాపు నుండి తెచ్చుకుంటారు, మెడికల్ షాపులు నుండి కూడా నెలవారీ సామాన్లు తీసుకొచ్చేంత ప్రిస్క్రిప్షన్ మీరు రాస్తున్నారు. మీరు జనరిక్ ఫార్ములా రాయడం లేదు. వచ్చి రానటువంటి చదువులు చదివి ఎంబీబీఎస్లు ఎండీలు చేసి మీకు మీ మెడికల్ షాపు వాడు చదివినటువంటి 10 12 చదివిన మీరు అలా పెట్టుకొని మీ మందుల కోసం మీరు వాడుకుంటున్నారు. కాబట్టి మీ పట్ల కూడా ప్రజలకు సింపతి ఉండడం లేదు, ఉండబోదు కూడా. వచ్చే నాటికి కూడా ఒక 40 సంవత్సరాల క్రితం ఒక పుస్తకాన్ని మేము చదివినాము, రోగుల కోసం మందుల, మందుల కోసం రోగుల. అంటే మీ మందులు అమ్ముకోవడం కోసం, మీరు బతకడం కోసం మందిని చంపేస్తున్నారు, హంతకులుగా తయారవుతున్నారు. లేనటువంటి వైద్యులను కూడా, వైద్యాన్ని కూడా మీరు చేస్తున్నారు. ఠాగూర్ సినిమా చిరంజీవి చూపెట్టినటువంటి సినిమా కరెక్టే, చచ్చినటువంటి వాళ్ళకు కూడా వైద్యం చేస్తున్నారు. ఇక్కడ వరంగల్లో కూడా, హైదరాబాద్లో కొన్ని హాస్పిటల్స్ చాలా పేరు పోయినవి. మామూలు మామూలు జ్వరం వచ్చిందని పోయినా కూడా వేలకు వేల గుంజుతున్నారు, లేనటువంటి రోగాలను అంటగడుతున్నారు. కిడ్నీలో, హార్ట్, బ్రెయిన్, ఇంకా బ్యాక్ బోన్ కావలసినన్ని డబ్బులు గుంజి ఒక జలగల కంటే కడుహీనమైనటువంటి బ్రతుకులు బ్రతుకుతున్నారు. కాబట్టి సింపతి అనేది ఉండకుండా చేస్తున్నందున మేము కూడా వినయంతోటే, వినమ్రతతోటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ను కోరుచున్నది ఏమంటే, మీరు ప్రజల గురించి పట్టుకోండి, మీ హాస్పిటల్స్ గురించి, మీ ఓపీలో టర్న్ ఓవర్ ఎంత, మీ ఓపీ కలెక్షన్ ఎంత, లేకుంటే మీ దగ్గర కలెక్షన్ ఎంత, ఏంటి ఏజెన్సీ, ఒక ఏజెంట్ ఒక డాక్టర్గా చేయాల్సినటువంటి డ్యూటీ కాదు ఇది. ఒక దళారీ వ్యవస్థలుగా పనిచేస్తున్నారు. కాకపోతే ఒక పేద విద్యార్థులు కష్టపడి కనుక చదువుకుంటే వాళ్ళు ఎండి అయిన తర్వాత వాళ్ళు కార్పొరేట్ బాడీస్, కార్పొరేట్ దవాఖానాలో బాగా డబ్బులు సంపాదించిన వాడుకు మెడికల్ కాలేజ్ పర్మిషన్ ఇస్తున్నారు, హాస్పిటల్కు పర్మిషన్ ఇస్తున్నారు. కాబట్టి అందులో కూడా మీరు ఒక లేబర్గానే పనిచేస్తున్నారు. ఇటువంటి లేబర్ పనిచేయడం కూడా డాక్టర్లు లేబర్లుగా మారుతున్నటువంటి వ్యవస్థను ఇప్పుడు చూస్తున్నాం మనం. ఇప్పుడు అమెరికా దేశము నుండి భారతదేశము, హైదరాబాద్ లాంటి global hospitals, chain of hospitals ప్రపంచవ్యాప్తంగా లింక్ ఉంది. ఇందులో కూడా పేద డాక్టర్లు కష్టపడి చదివి కూడా అక్కడ లేబర్ గానే పనిచేయవలసి వస్తున్నది, టార్గెట్లు నింపవలసి వస్తున్నది. దవాఖానాలకు వెళ్ళి దవాఖానాలు కావు అవి, అవి రోగులను తయారు చేసేటువంటి కార్ఖానాలుగా ఇప్పుడు తయారవున్నాయి. కాబట్టి అత్యంత బాధతోటే మేము చెప్తున్నాము. ఇకపోతే ప్రభుత్వ డాక్టర్లుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళకు అసలు ఎవరికైనా మీ దవాఖానలో మీరు కష్టపడి మీరు చేసేటువంటిది అవుట్ ఆఫ్ డ్యూటీ మీరు చేస్తున్నారా? గవర్నమెంట్ దవాఖానలో పిహెచ్సిలో కానీ ఇంకా అర్బన్లోనైతే కాస్త నయంగానే చూస్తారు, కానీ రూరల్ హాస్పిటల్లో దిక్కు దివానా ఉండదు. 4 అయిపోతే ఒక నర్సు ఉండదు, ఒక వాచ్మెన్ ఉండడు, ఒక డాక్టర్ రాడు. ఎప్పుడు రాకుండా కూడా వాళ్ళ అటెండెన్స్లు వాళ్ళకు నడుస్తూనే ఉంటాయి. డిఎంఎన్హెచ్ఓ కంప్లైంట్ చేద్దామంటే ఆ డిఎంఎన్హెచ్ఓ కూడా దాంట్లో భాగమే. ఎందుకంటే వీళ్ళందరూ కూడా విజిటర్స్గా గంట గంటకు ఒక్కొక్క దవాఖాన. ఏంటి ఆ బిచ్చ బతుకు? బిచ్చంగా బతకవలసినటువంటి కర్మ ఏం పట్టింది? మంచిగా బతకడానికి అవకాశం అయితే ఉంది కదా. జీవితంలో ఎంత మనిషికి ఎంత అవసరమో అంత కాకుండా ఇంత అపేక్షకు పోయి నేరాలు చేసి దొంగలుగా హంతకులుగా మారడం అవసరమా? చట్టబద్ధంగానైతే మీరు హంతకులుగా ఎక్కడ గనక దొరికినట్లయితే ఖచ్చితంగా కూడా చేయడానికి ఏ ప్రజలు కూడా వెనుకాడరు. కానీ మీ బతకడం కోసం భారతదేశ వ్యాప్తంగా పేద ప్రజల యొక్క రక్తాన్ని మీరు చీల్చి, రక్తాన్ని పీల్చి చంపేస్తున్నారు. కాబట్టి ఇండైరెక్ట్ గానే మీరు కూడా హంతకులే. కాబట్టి ఈ అమ్మాయికి, ఈ మౌమితా దేవ్నాథ్ అమ్మాయికి జరిగినటువంటి అన్యాయం ఆ తండ్రికి కూడా మేము ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఏ అమ్మాయికైనా, మెడికోకి ఏంటి, మెడికో కూడా అమ్మాయే, హాత్రస్ కూడా అమ్మాయే, కాతువా కూడా అమ్మాయే, బిల్కిస్ బాను కూడా అమ్మాయే, ఆడవాళ్ళే. ఇటువంటి రేపుల గురించి ఒక్కసారి చూద్దాం. రాజకీయ చరిత్ర చెప్పాలనుకుంటే భారతదేశంలో 2023లో నంబర్ 1 రాష్ట్రం రాజస్థాన్ రాష్ట్రంలో నంబర్ 1. 5,000 కేసులు అక్కడ రేప్ కేసులు జరిగినాయి. తర్వాత ఉత్తరప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వమే ఉంది. మరి బీజేపీ ప్రభుత్వమే ఉన్నప్పుడు ఉత్తరప్రదేశ్ కదా, మరి మీరు అక్కడ ఏం చేస్తున్నారు? అక్కడ అసలు వాస్తవంగా చెప్పాలంటే 23 డేటా ప్రకారంగా గంట ఒక రోజుకి 90 రేపులు జరుగుతున్నవి. భారతదేశంలో 90 రేపులు ఒక రోజుకి. మరి ఒక రోజుకి 90 రేపులు జరిగినప్పుడు భారతీయ జనతా పార్టీ రేపిస్టులను వదిలిపెట్టడం ఎలా? రేపిస్టులకు మీరు పూలదండలు వేసి సన్మానాలు చేసి ఊరేగింపులు చేసిండ్లు అంటే మరి ఇక్కడ వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి ఈ మౌమితా దేవ్నాథ్ ఈ అమ్మాయి గురించి మీకు అంత పట్టింపు, అంతగా కళ్ళు కారుతున్నాయా? అంతగా కన్నీరు కారుస్తున్నారా మీరు? ముసలి కన్నీరు తప్ప. ఈ రాజకీయాలు బంద్ పెట్టి శవాలపై పేలాలు ఏరుకోవడం, ప్రజలను కష్టపెట్టి నష్టపెట్టి మీరు బాగుపడడం అంటే మీరు దేవుళ్ళను కనుక నమ్మినట్లయితే ఆ దేవుడు కూడా మిమ్మల్ని సర్వనాశనం చేయగాక అని చెప్పి మాకు శాపాలు రావు చేయము, కానీ మీరు కూడా ఎంతకంతకు బరాబరుగా అనుభవిస్తారు. ఒక విషయాన్ని రాజకీయంగా చేయడం అనేది సరైన పద్ధతి కాదు. కాబట్టి మనం తెలంగాణ రాష్ట్రంలో కూడా దవాఖానాలో వైద్యులుగా, మనుషులుగా, అక్కడ డాక్టర్లుగా ఉండండి.
ఏజెంట్లుగా, బ్రోకర్లుగా, దళారులుగా పనిచేసి అక్కడ ఉన్నటువంటి మీరు పెట్టుకున్నటువంటి లేదా పెట్టినటువంటి కార్పొరేట్ స్థాయి దవాఖానాలకు మీరు ఏజెంట్లుగా మారి ప్రజలను హింసించకుండా సరైనటువంటి దృక్పథంతో, మానవ దృక్పథంతో మీరు వైద్యము చేస్తారని చెప్పి ఆశిస్తున్నాము. లేకుంటే అంతకంతకు వచ్చేటువంటి రోజుల్లో, వచ్చేటువంటి కాలంలో మీరు తప్పకుండా అనుభవిస్తారని తెలియజేస్తూ సెలవు.